Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
పద్మ విభూషణుడు మెగాస్టార్ చిరంజీవికి మరో అరుదైన ఘనత దక్కింది. చిరంజీవిని హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో ఘనంగా సత్కరించారు. లైఫ్ టైం అచీవ్మెంట్ పురస్కారాన్ని చిరుకు ప్రదానం చేశారు. చిరంజీవి ఇలాంటి ఘనత సాధించినందుకు ఆయన తమ్ముడు జనసేనాని AP deputy CM Pawan Kalyan special post పెట్టారు. అన్నయ్యని చూస్తుంటే చాలా గర్వంగా ఉందని, తనకి ఎప్పటికీ మీరే మార్గదర్శకులు అంటూ pawan kalyan ట్వీట్ చేశారు. మెగాస్టార్ చిరంజీవికి హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో గౌరవ సత్కారం జరిగింది. 4.5 దశాబ్దాలుగా సినిమా ద్వారా కళారంగానికి, సమాజానికి చేసిన సేవలకు గాను యూకేకి చెందిన అధికార Labour Party parliament member Navendu Mishra, పలువురు యూకే పార్లమెంటు సభ్యులు చిరంజీవిని సన్మానించారు. ఇదే వేదికపై బ్రిడ్జ్ ఇండియా సంస్థ చిరంజీవి చేసిన కృషిని గుర్తించి జీవిత సాఫల్య పురస్కారం అందించారు. దీనికి సంబంధించి వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం వైరల్గా మారాయి. ఇప్పటికే సినిమాలలో ఎన్నో అవార్డులు, రివార్డులు, Padmashri, Padma Vibhushan, doctorate, Guinness book record ఇలా ఎన్నో అవార్డులు అందుకున్నారు. ఇప్పుడు యూకే పార్లమెంట్లో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అందుకోవడంతో మరో ఘనత సాధించారు చిరంజీవి. దీంతో ఫ్యాన్స్, నెటిజన్లు, పలువురు సెలబ్రిటీలు చిరంజీవికి అభినందనలు తెలుపుతున్నారు. చిరుకు ఈ అవార్డు రావడంపైన సోదరుడు pawan kalyan హర్షం వ్యక్తం చేశారు. ఆయనకు తమ్ముడిగా పుట్టినందుకు గర్వంగా ఉందన్నారు. ఈ పురస్కారం అన్నయ్య చిరంజీవి కీర్తిని మరింత పెంచిందంటూ ఎక్స్ వేదికగా పవన్ ఓ పోస్టు పెట్టారు. సాధారణ మధ్యతరగతి ఎక్సైజ్ కానిస్టేబుల్ కొడుకుగా జీవితం మొదలుపెట్టి స్వశక్తితో కళామ తల్లి దీవెనలతో చిత్రరంగంలో మెగాస్టార్గా ఎదిగారని అన్నారు. 4.5 దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా అభిమానులను అలరిస్తున్నారు. నటనకు పర్యాయపదంగా నిలిచారు. తన నటనతో ఉత్తమ నటుడిగా 9 ఫిలింఫేర్ అవార్డులు, 3 నంది అవార్డులు అందుకున్నారు. ఆయన తమ్ముడిగా పుట్టినందుకు ఎప్పుడు గర్విస్తూనే ఉంటానని పవన్ ట్వీట్ చేశారు. నేను ఆయనను ఒక అన్నయ్యగా కంటే ఒక తండ్రి సమానుడిగా భావిస్తానని పవన్ ఎమోషనల్గా ట్వీట్ చేశారు. జీవితంలో ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్న పరిస్థితుల్లో నాకు మార్గం చూపించిన వ్యక్తి మా అన్నయ్య అని వివరించారు. నా జీవితానికి హీరో అన్నయ్య చిరంజీవి. తన సేవాభావంతో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ స్థాపించడం ద్వారా ఆపదలో ఉన్నవారికి రక్తదానం, నేత్రదానం అందిస్తున్నారు. నన్నే కాకుండా కోట్లాది మంది అభిమానులను సమాజ సేవకులుగా మార్చిన స్ఫూర్తి ప్రదాత మా అన్నయ్య అని పవన్ కొనియాడారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.